నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నవ్యని. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కమ్మనైన రుచితో చేపల పులుసుని చేసి చూపిస్తాను. ఈ పులుసు చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా చేస్తే పులుసుతో పాటు చేప ముక్కలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను 2 కేజీల వరకు చేప ముక్కలు తీసుకున్నాను. ఈ చేప ముక్కలను ఉప్పు బాగా పట్టించి కడిగి తీసుకున్నాను. నీచు రాకుండా ఉండాలంటే ఉప్పు బాగా పట్టించి కడిగి తీసుకోవాలి. అలాగే ఈ ముక్కలను మ్యారినేట్ చేసుకోవడానికి లైట్గా 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసాన్ని తీసుకోండి. ఇలా కలిపి హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అలాగే 2 నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసి చింతరసాన్ని తీసుకోవాలి, చింతపండు రసాన్ని. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు 3 పెద్ద సైజు ఆనియన్ ముక్కలు తీసుకోవాలి. అలాగే 2-3 టమాటా ముక్కలు తీసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి సాఫ్ట్గా అయ్యే వరకు మెత్తగా మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ ఉప్పు వేసి స్పూన్తో మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే పైన మూతకి పేస్ట్ అనేది అంటకుండా ఉంటుంది. అలాగే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని వేయించుకోవాలి. వాము వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఒక ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుకోవాలి. అలాగే ముందుగా చింతపండు రసం తీసుకున్న రసాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి.
అలాగే సరిపోయేంత పులుసుని వాటర్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల చేపల కూర చేస్తున్నాను. మీకు ఎంత పులుసు కావాలో అంత వాటర్ పోసుకొని మరిగించుకోవాలి పులుసుని. ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు, వేసుకొని కలుపుకోవాలి. నాకు సరిపోలేదండి, ఇక్కడ వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి ఇలా. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకొని కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవద్దు, ఇరిగిపోతాయి ముక్కలు అండి. ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కడాయికి అటు ఇటు పట్టుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేసి కలుపుకోవాలి. ఈ మెంతి పౌడర్ వేస్తే కర్రీ చిక్కగా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన రుచితో ఈ చేపల పులుసు అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అంతేనండి, బాయ్.